అర్పిస్తూ, ఆయన పోవటం అంటే తెలంగాణ తన ఒక దిక్సూచిని కోల్పోయినట్టే. తెలంగాణ సమాజము 1970ల నుంచి చేస్తూ వచ్చిన పోరాటాలకి ఆయన ప్రతీక. దానికి ఒక నిలువెత్తు సాక్ష్యం ఆ పోరాటాలకు. వాటికి ఒక చైతన్యం నింపి మార్గనిర్దేశన చేసినటువంటి వ్యక్తి. చాలా గొప్పగా జీవితం అంతా కూడా ఏ ప్రజాస్వామిక విలువలతో ఆయన ఉద్యమాల్లోకి ప్రవేశించిండో ఆ ఉద్యమాల పట్ల, విలువల పట్ల తన నిబద్ధతను మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టలేదు. నిరంతరం అదే విలువల కోసం బతికిండు, అదే విలువలను ముందుకు తీసుకువెళ్ళటానికి తాపత్రయపడ్డాడు. అటువంటి gaddar లేకపోవటం పెద్ద లోటు ఇవాళ మనందరికీ. చాలా పెద్ద ఎత్తున రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలను, ప్రాథమిక హక్కుల గురించి ఒక ప్రచారం చెయ్యాలి. అవే గనక అమలు కాగలిగితే భారతదేశంలో ఒక నిశ్శబ్ద విప్లవం సాధ్యమవుతుంది. వాటిని అమలు చేయించే దిశగా తన కార్యాచరణను కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. అట్లా ఒక ఒరవడిని, ప్రజాస్వామిక మార్పు కోసం తన ఒరవడిని మాత్రం ఆపకుండా దాన్ని కొనసాగించే లక్ష్యంతో ఆయన నిలబడి ఉన్న సమయంలో ఆయన పోవటం మనందరికీ కూడా పెద్ద లోటు. ఆయన లేకపోయినా ఆయన మాటలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి. వాటి స్ఫూర్తితో మనం ముందుకు కొనసాగవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆయన ఏ విలువల కోసం నిలబడ్డాడో ఆ విలువలను ఆచరణలో పెట్టడమే మనందరి కర్తవ్యం. ఆ బాధ్యతను నెరవేర్చే లక్ష్యంగా అందరం కలిసి ఆయన కర్తవ్యాల్ని సాధించే దిశలో ముందుకు సాగాలని కోరుతూ సెలవు.